అరే చిన్నిబాబు, యువజిత్, ఏంటన్నా ఈరోజు ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నావు? ఈరోజు ఎక్కువ హోంవర్క్ ఇచ్చారమ్మా.
అమ్మా, ఎక్కువ వర్క్ ఏమీ ఇవ్వలేదు, ఎప్పుడో చేసేసానమ్మా. మ్యాథ్స్ కూడా చేసేసాను. ఎడిషన్స్ మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తున్నానమ్మా.
ఎందుకురా, నువ్వు బాగానే చేస్తావుగా, అన్నిసార్లు ఎందుకు చెక్ చేస్తున్నావు?
అమ్మా, మా స్కూల్లో చెర్రీ అని ఒకడున్నాడు. ఆడు ప్రేము రోజు లెక్కలన్నీ తప్పే చేస్తారమ్మా. చెక్ చేసుకోండి చెక్ చేసుకోండి అంటే బుక్స్ మూసేసి ఆడుకుంటారు.
అయ్యో, బుక్స్ మూసేసి ఆడుకుంటే ఎలారా?
రోజు లెక్కలు తప్పు చేస్తున్నారని సారు నిన్న వాళ్ళ మీద గట్టిగా కేకలు వేశారమ్మా.
మరి తప్పులు చేస్తే కేకలు వేస్తారు కదా.
నా మీద కూడా కేకలు వేస్తారేమో అని భయమేస్తుందమ్మా. అందుకే మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తున్నాను.
నువ్వు తప్పులు లేకుండా చేస్తావు కదరా, నీ మీద ఎందుకు కేకలు వేస్తారు?
మళ్ళీ చెర్రీగాడు ప్రేమ్గాడు అంటున్నారు, సార్ వచ్చేస్తారు, మనల్ని అందరినీ కొట్టేస్తారు, మళ్ళీ కేకలు వేస్తారు అని భయపెట్టేస్తున్నారమ్మా. వాళ్ళ గురించి సార్ అంటే నాకు భయం వేసేస్తుంది.
అయ్యో, ఎప్పుడు మా లెక్కల సార్ చాలా మంచి సారు, మాతో సరదాగా ఉంటారు అని చెప్పేవాడు కదరా.
అవునమ్మా, సార్ అంటే నాకు అసలు ఎప్పుడూ భయం ఉండేదే కాదు. ఈ చెర్రీగాడు ప్రేమ్గాడు భయపెట్టేస్తున్నారమ్మా.
అయ్యయ్యో చిట్టి తండ్రి, అలా భయపడితే ఎలారా నాన్న? అయినా నువ్వు చాలా తెలివైనోడు కదరా.
ఏమోనమ్మా, అలా భయమేస్తుంది.
ఈ యువజిత్తు పెద్దవాడైపోయి పెద్ద చదువులు చదువుకుని పెద్ద ఉద్యోగం చేయాలి కదరా, మరి భయపడితే ఎలాగమ్మా? రే చిన్న నాన్న, ముందు చక్కగా నవ్వమ్మా, నవ్వితే అన్ని భయాలు పోతాయి.
అవునా అమ్మా?
అనవసరంగా భయపడటం ఎంత అవివేకమో ఒక చక్కని కథ చెప్తాను, రా బొజ్జుందా.
మంచి కదా అమ్మా?
రా మరి. చూడు మా యోజిత్ నవ్వితే ఎంత బాగున్నాడో.
అమ్మా, కథ చెప్తానన్నా.
చెప్తాను విను మరి. అనగనగా ఒక అడవిలో కొన్ని జంతువులు ఉండేయంట. అందులో ఒక చీమ కూడా ఉందంట.
ఓ, చీమ కదా?
అవును. ఆ చీమ ఒకరోజు అడవిలో వేగంగా పరిగెడుతుందంట. కొంతసేపటికి దానికి ఒక ఎలుక ఎదురొచ్చి, చీమ చీమ ఎందుకంత వేగంగా పరిగెడుతున్నావు అని చీమని అడిగిందంట ఎలుక. అక్కడొక పెద్ద జంతువు ఉంది, నాకన్నా చాలా పెద్దది, అది నన్ను తినేస్తుందేమోనని భయమేసి పరిగెడుతున్నాను అన్నదంట చీమ. అమ్మో, అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో, నేను నీతో పాటే పరిగెడతాను అంటూ ఎలుక కూడా పరుగు ప్రారంభించింది.
ఎలుక చీమ పరిగెట్టేస్తున్నాయమ్మా?
అవును మరి. ఆ రెండు పరిగెడుతుండగా ఒక కుందేలు ఎదురుగా వచ్చింది. ఎందుకలా పరిగెడుతున్నారు అని అడిగింది కుందేలు. అక్కడొక పెద్ద జంతువు ఉంది, అది నాకన్నా చాలా పెద్దది, అది నన్ను తినేస్తుందేమోనని పరిగెడుతున్నాను అంది చీమ. అప్పుడు అవునవును అంది ఎలుక.
అడవిలో అన్ని జంతువుల కన్నా కుందేలు తెలివైనది కదా అమ్మా?
అవును, కుందేలు చాలా తెలివైంది. అయినా భయం వల్ల తన తెలివితేటలన్నీ పక్కకు పోయినాయి. ఏం చేసింది? దాంతోపాటు అమ్మో నన్ను కూడా తినేస్తుందేమో అని చీమ ఎలుక పరిగెడుతుంటే వాటితో పాటు కుందేలు కూడా పరిగెట్టడం మొదలుపెట్టింది.
ఎలుక, చీమ, కుందేలు మూడు స్పీడ్గా పరిగెట్టేస్తున్నాయమ్మా.
అవును, అవి అలా పరిగెడుతూ ఉంటే ఇంతలో ఒక నక్క ఎదురుగా వచ్చి, ఏంటి ఏంటి ఏమైంది ఇలా పరిగెడుతున్నారు అంది. అప్పుడు చీమ అంది, నాకన్నా ఒక పెద్ద జంతువు నన్ను తినేయడానికి వస్తుంది, భయం వేసి నేను పరిగెట్టేస్తున్నాను అంది. మిగతా కుందేలు ఎలుక కూడా అవునవును పెద్దది అని చెప్పాయి. అంతే, నక్క కూడా వాటితో పాటు పరిగెట్టడం మొదలుపెట్టింది. కొంత దూరం పరిగెట్టాక నక్కంది, ఇక నేను పరిగెట్టలేను, నా వల్ల కాదు, అయ్యి బాబోయ్ చాలా ఆయాసం వచ్చేసింది నాకు అని కూర్చుండిపోయింది.
అప్పుడు ఎలుక కుందేలు కూడా కూర్చున్నాయమ్మా.
అవును, ఎలుక కుందేలు కూడా కూర్చున్నాక అప్పుడు కుందేలుకి ఆలోచన వచ్చింది. చీమ చీమ, అసలు ఆ జంతువు పేరేంటి, నిన్ను తినేసే జంతువు ఏంటది అంత పెద్దది అని అడిగింది. అప్పుడు చీమ అంది కదా, అది చాలా పెద్ద గండు చీమ, నా వైపే వస్తుంది, తను ఏం చేస్తుందోనని నేను భయపడి పరిగెడుతున్నాను అని చెప్పింది చీమ.
ఆహాహా, పెద్ద జంతువు చీమ. పెద్ద చీమ?
అవునరా, పెద్ద చీమ ఎలుకని కుందేలుని నక్కని తింటుందా ఎక్కడైనా?
తినదమ్మా.
కానీ చీమ పరిగెడుతుంటే ఈ మిగతా జంతువులు కూడా ఆలోచించకుండా అసలు ఎందుకు పరిగెడుతుందో అడగకుండా అవి కూడా దాని వెనకాలే పరిగెట్టుకుని వెళ్ళిపోయినాయి. భయం అంత చెడ్డదనమాట.
అప్పుడు కుందేలు, ఎలుక, నక్క ఏమన్నాయి?
మమ్మల్ని అసలు చీమ ఎక్కడన్నా తింటుందా, మమ్మల్ని ఎందుకు భయపెట్టావు అని చీమ మీద కళ్ళు ఎర్ర చేసి కోప్పడ్డాయి. ఇప్పుడు చీమ అంది కదా, నేను నన్ను తింటుందేమోనని భయపడ్డానని చెప్పాను కానీ మిమ్మల్ని తింటుందని చెప్పానా అసలు? అయినా మీరు ఏ జంతువు అని నన్ను అడగలేదు కదా, నాతో పాటే మీరు పరిగెట్టారు అంది. అప్పుడు కుందేలు, నక్క, ఎలుక నిజమే కదా, ముందే అడగలేదు మనం, తప్పు మందే అని తెలుసుకున్నాయి. ఈ కథలో నీకు నీతి ఏమర్థమైంది నాన్న?
ఇతరులు ఎందుకు భయపడుతున్నారో తెలియకుండా మనం కూడా వాళ్ళని చూసి భయపెట్టడం అవివేకమని తెలిసింది.
మరి నువ్వేం చేసావో నీకు తెలుస్తుందా? నువ్వెందుకు భయపడుతున్నావో నీకు తెలుస్తుందా?
అవునమ్మా, తెలిసింది. వాళ్ళు చెర్రీ, ప్రేము లెక్కలు తప్పు చేశారని సార్ తిడతారు, నన్ను తిట్టరు కదా. అయినా నన్ను ఎప్పుడు సారు వెరీ గుడ్ బాయ్ అంటారు. తెలివైన కుందేలులాగా నేను కూడా ఆలోచన లేకుండా భయపడిపోయానమ్మా.
చూసావా మరి, ఒక్కొక్కసారి మనము అలాంటి తప్పులే చేస్తూ ఉంటాం. అందుకే మరి స్కూల్లో ఏం జరిగినా ఇంటికి వచ్చాక అమ్మతో చెప్పాలి.
అవునమ్మా, ఏ విషయమైనా నీతో చెప్తే బోల్డంత ధైర్యం వచ్చేస్తుంది, భయమే ఉండదు నాకు.
గుడ్ బాయ్ కదా మరి నువ్వు. ఇక నిద్రపోతావా తండ్రి?
Good night mummy. Friends, మా స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా మమ్మీకి నాకు కామెంట్ చేయండి. Bye friends.
చిట్టి తండ్రి బొజ్జు నాన్న బొజ్జు.
మా మంచి mummy, good night mummy.
Good night బాబు.